Jaggampeta మండలం సీతానగరం గ్రామంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహ ప్రతిష్టాపన గ్రామస్తుల ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ పలువురు దాతల సాయంతో ఆలయాన్ని నూతనంగా నిర్మించి రంగులతో సుందరంగా అలంకరించి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆదివారం 9:30 విగ్రహ ప్రతిష్టాపన జరగనుందన్నారు. శనివారం ఉదయం నుంచే స్వామివారి సన్నిధిలో పురోహితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు.
చక్కగా పూజ చేసి ఒక చెంబులో గాని ఏదైనా పాత్రలో గాని వేసి, ఇప్పుడు మజ్జిగ చిలుకుతాం కదా, అట్లా చిలుకుతారన్నమాట దాన్ని ఒక దర్భతోటి. ఇప్పుడు పూర్వము క్షీరసాగర మదనం అంటే పర్వతం వేసి దేవతలు దానవులు విష్ణుమూర్తి వారు ఆధారమై ఉంటే ఏ అవతారం ఎత్తారని ఆధారం కోసం వచ్చిన హాలాహలాన్ని ఈశ్వరుడు సేవించాడు. హరిహరులు ఇద్దరు కూడా అక్కడ సంరక్షించారు. తర్వాత ఉండగా కామధేనువు వచ్చే.